ఓటు హక్కు ఉన్నవారు తప్పనిసరిగా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేయాలి డాక్టర్ ప్రస్తుతం జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు ఉన్న యువత విద్యార్థులు చదువుకున్న వారు తప్పనిసరిగా ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు కృషి చేయాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరమైన కేశవల్ సూచించారు సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ కామినేని మెడికల్ కళాశాల సంయుక్తంగా నేడు నాకట్పెల్లిలోని కామినేని మెడికల్ కాలేజ్ సెమినార్ హాల్లో నిర్వహించిన ఓటరు చైతన్య కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు దేశంలో లోక్సభ ఎన్నికలు ప్రారంభమయ్యాయని ఐదు దశలలో జరగనున్న ఎన్నికల్లో ఇప్పటికే మొదటి దశ ఎన్నికలు జరిగాయని వివరించారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఓటర్లు బాధ్యతాయుతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు మెడికల్ కళాశాల విద్యార్థులు వంద శాతం ఓటింగులో పాల్గొంటారని ఆశిస్తున్నానని అన్నారు జలసాధన సమితి జాతీయ అధ్యక్షులు దుశ్చర్ల సత్యనారాయణ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులని నాయకులు అందరూ ప్రజలకు సేవకులని వివరించారు కామినేని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎడ్విన్ లూథర్ మాట్లాడుతూ విద్యార్థులు ఓటు హక్కుపై అవగాహన పెంచుకొని పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో సమాచార హక్కు పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కన్నపైన ఉషారాని కామినేని మెడికల్ కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రంగారావు పిఆర్ఓ కిరణ్ సందీప్ అజ్మత్ ఎండి సౌదత్ అలీ కామినేని మెడికల్ కాలేజీ సిబ్బంది సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులు మెడికల్ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు నుంచి నాగార్జున సాగర్ నుంచి ఎస్ఎల్బిసి స్వరంగాన్ని సృష్టించిన వ్యక్తి గుచ్చల సత్యనారాయణ సార్ ఇవాళ మనం తాగు నీరు సాగు నీరు అందుకుంటున్నామంటే వాడికి భారతదేశంలోనే మరి భారత పార్లమెంట్ సాక్షిగా మరి గోవింద్ రైతా జిల్లాగా మార్చినందుకు వారిని కూడా వారు భారత ప్రభుత్వం సన్మానించారు కాబట్టి వారు అదేవిధంగా మన సూపరింటెండెంట్ డాక్టర్ నూజర్ గారికి గట్టి

చేసిన విస్తృత ప్రచారం చేస్తున్న మీడియా పోలీసులకు అభివృద్ధికి ప్రజాస్వామ్యకు ఎన్నికల కీలకం కాబట్టిగా మనందరం కూడా ఓటల శాతం పెంపొందించుకునే విధంగా కూర్చోాలని కూడా కోరుతూ ఉన్నాం దాదాపు పంతొమ్మిది వందల నుంచి ఎన్నో ఎన్నికలు జరిగినప్పటికీ ఇప్పటికి ఓటర్ల ఆయుధ అవగాహన వస్తున్న సమయంలోనే మరి భారత భారతదేశం ఎన్నికల కమిషన్ మరి అన్ని ఆహ్వాన సదస్సులు ఏర్పాటు చేస్తూ మరి ఎన్నికలను ఉత్సాహపరిచే విధంగా ఆహ్వాన సదస్సులు ఏర్పాటు చేస్తూ ఎన్నికలు ఓటింగ్ శాతం పెంచేలా పూర్తి చేస్తున్న సమయంలోనే మరి ప్రజలు కావచ్చు యువతలు కావచ్చు మేధావులు కావచ్చు విద్యావంతులు కావచ్చు ఓటింగ్ శాతానికి దూరంగా ఉంటున్నారు ఎందుకంటే నేను గమనించిన సమయంలో వాళ్ళ అసంతృప్తి ఎందుకు వ్యక్తం చేస్తున్నా అంటే చేస్తున్న ప్రభుత్వాల పాలకులు కూడా సరిగా న్యాయం చేయగలని చెప్పేసి ఓటు హక్కు వినియోగించుకోవటం లేదు కాబట్టి వారు ఓటు హక్కు విధంగా కృషి చేయాలని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎలక్షన్ కమిషన్ తెలంగాణ వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోకుండా ఎన్నికల్లో అవకతవ నిరోధించడానికి ఓటర్ అవగాహన సంస్థలు ర్యాలీలు సిబిసి వ్యాప్తి అవగాహన సంస్థలు ఏర్పాటు చేయాలని చెప్పేసి తెలంగాణ సీఎం ద్వారా ఇంత రిజిస్ట్రేషన్ ప్రకారం సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ సమావేశాల్లో నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను ప్రభుత్వ హామీలు ప్రభుత్వ విధానాలు ప్రభుత్వ హామీలు మీకు నచ్చని అభ్యర్థులు ఎవరైనా నచ్చకపోయిన ఖచ్చితంగా